అందరికీ చెప్పే విషయం, ఈ kcr kit అనేది ఒకటి ఉండే, న్యూట్రిషన్ కిట్, దాని మీద ఉన్న స్టిక్కర్లను మార్చుడు ఇదో పెద్ద పంచాయతీగా అయిపోయింది. అందుకే నేను చెప్తున్నా, వచ్చిన తెలంగాణలో ఆగమాగం పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే విషయానికి సంబంధించి ఒకసారి రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి సీనియర్ జర్నలిస్ట్ మీ అందరికీ తెలిసిన వ్యక్తి ఒకసారి మాట్లాడినరు.
దాంట్లో కనీసం 49 నుంచి 50 ఎకరాలు బయోడైవర్సిటీ జోన్. అక్కడ ఏది కట్టడానికి వీల్లేదు. చాలా అరుదైన మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు కూడా ఉన్నాయి, అరుదైనవి ఉన్నాయి, అవి ఎక్కడ లేవు దేశంలో. అటువంటి మొక్కల్ని రేర్ స్పీసీస్ నాశనం చేసే హక్కు ప్రభుత్వానికి లేదు. అందుకని అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఇంకా భూమి కావాలి దానికి. అట్లాంటిది దాని భూమి ఇంకా కుదిస్తున్నారు. దీని వెనక రియల్ ఎస్టేట్ ఉందంటారు. ఎందుకంటే ఆడ 15,000 20,000 ఉన్న భూమి గజం ఇప్పుడు 50,000 60,000 అయిపోయిందట. దీని వెనక ఎవరున్నారు? కర్ణాటక రియల్ ఎస్టేట్ మాఫియా కూడా ఉంది అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వింటున్నారు అని కూడా చెప్తున్నారు. అందుకని అట్లా ఉండొద్దు.
అర్థమైందా? దీని వెనక ఎవరున్నారు, ఏం కథ అనేది పాషం యాదగిరి గారు చాలా క్లారిటీగా చెప్పారు. మళ్ళీ నూరి
ఎకరాలు ఇస్తున్నారు. దాంట్లో కనీసం 49 నుంచి 50 ఎకరాలు బయోడైవర్సిటీ జోన్. అక్కడ ఏది కట్టడానికి వీల్లేదు.
మళ్ళీ ఒకసారి
ఆర్డర్ ఇచ్చారు, 100 ఎకరాలు ఇస్తున్నారు. దాంట్లో కనీసం 49 నుంచి 50 ఎకరాలు బయోడైవర్సిటీ జోన్. అక్కడ ఏది కట్టడానికి వీల్లేదు. చాలా అరుదైన మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు కూడా ఉన్నాయి, అరుదైనవి ఉన్నాయి, అవి ఎక్కడ లేవు దేశంలో. అటువంటి మొక్కల్ని రేర్ స్పీసీస్ నాశనం చేసే హక్కు ప్రభుత్వానికి లేదు. అందుకని అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఇంకా భూమి కావాలి దానికి. అట్లాంటిది దాని భూమి ఇంకా కుదిస్తున్నారు. దీని వెనక రియల్ ఎస్టేట్ ఉందంటారు. ఎందుకంటే ఆడ 15,000 20,000 ఉన్న భూమి గజం ఇప్పుడు 50,000 60,000 అయిపోయిందట. దీని వెనక ఎవరున్నారు? కర్ణాటక రియల్ ఎస్టేట్ మాఫియా కూడా ఉంది అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వింటున్నారు అని కూడా చెప్తున్నారు.
అర్థమైందా? మన చేతిలో పాలన లేదు, మన కాడ పరిపాలన లేదు, అంతా బయటోడి చేతుల్లోనే ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్సీ పదవులు ఇవ్వాలన్నా ఎమ్మెల్యే పదవులు ఇవ్వాలన్నా ఢిల్లీ నుంచి ఆర్డర్ రావాలి. ఆఖరికి మన యూనివర్సిటీ భూములల్లో కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళే ఇట్లా చేస్తున్నారు అంటే మీరు ఒకసారి ఆలోచించు. ఇక దీనికి మించి ఇంకేం చెప్తారంటే తెలంగాణ ప్రజలారా, ఇక ఇంకొకసారి మళ్ళొక ఇంకొక విషయం వినుర్రి.
అంతే తప్ప ఇదే నిజంగా పాలన ఏం జరుగుతలేదు. దానికి ఒక
మీరే మహాత్మా జ్యోతిరావు పూలే అనే ప్రజా వాణి ఉంది కదా, అక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే అనే ప్రజావాణి పెట్టిలు. పాపం అక్కడ సమస్యలు ఎంతవరకు పరిష్కారమైనాయో ఈ రేవంత్ రెడ్డికి ఏమైనా సమాచారం అందిందో లేదో తెలియదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, మహాత్మా జ్యోతిరావు పూలే అని పేరు పెట్టి, ప్రజావాణి అని పేరు పెట్టి ఈరోజు అక్కడ కేవలం ప్రజలను, అమాయకులను అందరినీ బలి చేసే ప్రయత్నం తప్ప అక్కడ వాస్తవాలు వేరేలా ఉన్నాయి. ఒకసారి మీరు ఆ మాట కూడా వినాలి.
ప్రజాపాలన ఎలా ఉంది? ప్రజావాణి
ప్రజావాళ్ళని అప్లికేషన్ తీసుకోవడానికి ఇది ఒక కౌంటర్ అంతే. అంతే తప్ప ఇదే నిజంగా పాలన ఏం జరుగుతలేదు. దానికి ఒక మినిస్టర్ రావట్లేడు, ముఖ్యమంత్రి రావట్లేడు. రావట్లేడు అంటేనే అర్థమవుతుంది.
వాళ్ళు మేము.
అవును, మరి అన్నప్పుడు ఫస్ట్ రోజే తప్ప 2 గంటలు 3 గంటలు నిలబడ్డాడు revanth reddy అన్న గారు. మరి ఇప్పుడు ఎందుకు రావట్లేడు అంటున్నా.
ఎమ్మెల్యే అని ఉంటుండా?
ఎమ్మెల్యే కాదు, భట్టి విక్రమ్ గారు ఇల్లు ఇదే కదా, ఆయననే కనపడితే కనీసం.
రైట్, అర్థమైందా? అదొక మోసం. తెలంగాణలో ఎన్ని మోసాలు జరుగుతున్నాయి, ఏం కథ, గింతగానం జరిగితే ఈరోజు తెలంగాణ ప్రజలు ఎక్కడికి పోవాలి? ఒకసారి మీరే అయినూరి. ఇక్కడ మంత్రి వర్సెస్ గుంపు మేస్త్రి నేను ఎందుకు పెడుతున్నా అంటే ఈ టైటిల్ కూడా మీరు మంచిగా వినాలి. ఒక్కసారి వినూరి.
చేస్తారని అల్లే.
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడవై,
మేము ఏ రోజు 40 రోజుల్లో చేస్తారని అల్లే.
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడవై మళ్ళీ
మళ్ళీను
మేము ఏ రోజు 40 రోజుల్లో చేస్తారని అల్లే.
అనలే,
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడవై మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఏ వేదికల్లో కూడా 40 రోజులు 50 రోజుల్లో చేస్తానల్లే.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2000 వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4000 ఇస్తాం.
ఏ వేదికల్లో కూడా 40 రోజులు 50 రోజుల్లో చేస్తానల్లే.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది.
విన్నారా? వీళ్ళల్లా వీళ్ళకే మాటలు సఖ్యత లేవు. ఈరోజు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతున్నది అంటే ఆలోచించు. ఇక ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేమైనా ఉన్నదా తెలంగాణ ప్రజలారా? ఇక గింత జరుగుతూ ఉంటే తెలంగాణలో ఇక మళ్ళీ మీరే చెప్తా ఉంటే ఇక నేనేమనాలే చెప్పుర్రి. ఇక మళ్ళీ ఇంకొక విషయం కూడా ఇనుర్రి, వీళ్ళ ఇంటర్వ్యూ వినాలే.
కొనుగోలు అమ్మకాల ఒప్పందాలు చేసినట్టు అనిపిస్తుంది. దానికి పోతే అసలు ఆ కౌన్సిల్ పోయి కూర్చుంటే మనం ఏదో ఇరానీ కేఫ్లో కూర్చొని రియల్ ఎస్టేట్ కొనుగోలు అమ్మకాల ఒప్పందాలు చేసినట్టు అనిపిస్తుంది. దానికి పోతే అసలు ఆ కౌన్సిల్ పోయి కూర్చుంటే మనం ఏదో ఇరానీ కేఫ్లో కూర్చొని రియల్ ఎస్టేట్.
చూసినా ఎంత అవహేళనగా ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు ఆయన. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, ఆయన మాట్లాడే భాష ఒక ఇంటర్వ్యూకు సంబంధించి చూపెట్టే ప్రయత్నం చేసిన. అంటే తెలంగాణ ప్రజలారా ఇంతకంటే ఘోరమైన పరిస్థితులు ఇంకేమన్నా ఉంటాయా? మీరే ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్ను కనుక మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంత ఘోరాతి ఘోరంగా ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి కౌన్సిలర్లకు సంబంధించి ఆ విధంగా మాట్లాడబట్టే, తెలంగాణలో గిన్ని సమస్యలు పెట్టుకొని సమస్యలు లేవు, అది లేదు ఇది లేదు అంటే ఇక ఏం చెప్పాలో తెలంగాణ ప్రజలారా? ఈ ఇంతకంటే దారుణమైన విషయం ఏంది అంటే ఇక ఇది చూసిర్రు, ఇక దీంతో పాటు ఇక ఇది కూడా చూసిర్రు, ఇంకా దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి తెలంగాణ ప్రజలందరికీ కూడా. ఇప్పుడు మీరు కరెంటు బిల్లులు కడతారా? కట్టద్దు. ఎవరు కట్టాలి? సోనియా గాంధీ అన్న వచ్చి కట్టాలి, లేకపోతే ఇంకెవరు మన రాహుల్ గాంధీ అన్న కట్టాలి, లేకపోతే ఈ revanth reddy అన్న కట్టాలి, లేకపోతే ఇంకెవరు కట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు దయచేసి ఆలోచించాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి.
ఇక ఈయన మాట్లాడిన మాటలు ఆగం ఆగం ఉంటుంది. ఈయనకి ఏం తెలుసు అని మాట్లాడతాడు, ఏం కథ ఏం తెలియదు కదా. బాస్కి ఏమన్నా తెలిస్తే నిజంగానే ఈయనకేమైనా తెలిసేది ఉంటే మాట్లాడతా దోస్తా, నీతి శృంగారం. ఇక ఈయన మాట్లాడతాడు ఇతర దేశాలు. కేసీఆర్ అయితే బోన్లోకే బీఆర్ఎస్ను అంతు చూస్తాం. ఏంటినో చూసేది నా లొట్ట పీసు ఓటుకు నోటు కేసులా పైసల కట్టలతో కొన్న ఆయన ఈయనట కేసీఆర్ అంతు చూస్తాడు. మరి కేసీఆర్ ఏడ దొరికిండో చూపెట్టరాదు. చూడుర్రి ఒకసారి ఆలోచించుర్రి. ఇక ముఖ్యమంత్రి బాధ్యతలలో ఉండి ఈయన మాట్లాడిన భాష ఇవన్నీ చూస్తే మీకు ఆశ్చర్యం, భయం అవుతుంది ఒక రకంగా చెప్పాలంటే. అయ్యో మనం గిసువంటి పాలన తెచ్చుకున్నామా, ఎందుకన్నా తెచ్చుకుంటున్నా అని భవిష్యత్తులో నెత్తి నోరు కొట్టుకుంటారు చూడుర్రి తెలంగాణ ప్రజలారా. గిదే జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే వాస్తవాలు చెప్తున్నా. ఈరోజు YRTV చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, YRTV news channel మీతోనే ఉంటుంది, ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల కోసం నడుస్తుంది. నేను ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నా. ఈరోజు మనకు పూర్తి స్థాయిలో కూడా ఎందుకు అంటే మన భవిష్యత్తు అవసరాల కోసమే కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏది జరిగినా ఎట్లున్నా కూడా ఒకటే అంశాన్ని తెర మీదకి రావాలి తెలంగాణ ప్రజలందరికీ. ఇగో గుర్తుపెట్టుకోరి, ఇగో ఇక్కడ పూర్తి స్థాయిలో నా పేరుతో ఉన్న అకౌంట్ నెంబర్ కానీ, దాంతోపాటు గూగుల్ పే, ఫోన్పే కానీ ఇవన్నీ కూడా మీరు మాకు ఆర్థిక నిధులు చాలా అవసరం ఉన్నాయి. ఎందుకంటే 1 రూపాయి 2 రూపాయలు లేవు, లక్షలలో ఉన్నాయి కాబట్టి మీరు సహకారం అందించర్రి. మీరు అందరూ ఒక్కరోజు తినే టిఫిన్ ఖర్చు కాదనుకుంటే ఈరోజు బ్రహ్మాండమైన విషయాలను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఎప్పుడు మీతోనే ఉంటుంది, ప్రజల వైపు ప్రయాణం చేస్తూనే ఉంటుంది. మనకు సహకారం కూడా అందించండి. ఇతర దేశాలలో ఉన్న నా మిత్రులు కానీ, లేకపోతే తెలంగాణ సమాజం కానీ, తెలంగాణ ప్రజలందరూ కూడా మనం మళ్ళొక్కసారి ఉద్యమ నాయకుడికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉద్యమ నాయకుడి యొక్క పరిపాలన మళ్ళొక్కసారి చూడాలనుకుంటే పూర్తిగా కూడా దయచేసి నేను చెప్తున్నా, పూర్తి స్థాయిలో YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇక్కడ సపోర్ట్ అయితే ఖచ్చితంగా చేయండి. భవిష్యత్తులో వీళ్ళు చేస్తే ప్రతి అంశానికి కూడా మీ ముందు YRTV ఉంచుతుంది. ఆ బీఆర్ఎస్ అధినేత గులాబీ బాస్ మళ్ళీ వస్తాడు, రావాల్సిందే, ప్రజలు పట్టుబట్టి కోరుకుంటున్నారు. ఇంకో నెల 2 నెలలు అయితే ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వస్తుంది.